అందులో కాంప్లైంట్ ఏంటంటే వాళ్ళ తప్పుడుప్పుడు రమణారెడ్డిని కొంతమంది కలిసి రెండవ తారీఖు రోజు చంపి కొండగంటారులో పాత పెట్టిందని ఫిర్యాదు అతనికి తెలిసిందని ఇస్తే దాని మీద మేము కేసు నమోదు చేసుకొని ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు చేపట్టినాం దర్యాప్తులో భాగంగా ఏంటంటే ఇందులో ఈ కేసు ఏ వన్ బండి సిద్ధార్థ్ అనే వ్యక్తిని మరో తర్వాత ఏ టూ వినవి ఏ త్రీ పత్తం వేశారు వీళ్ళను ఫస్ట్ అరెస్ట్ చేస్తే చేస్తేనంటే వాళ్ళు ఈ ఉప్పు రమ్మారెడ్డి అనే వ్యక్తిని చంపేసి మెట్లదారిలో బాధపడాలని దాని రీజన్ ఏంటంటే ఈ బండి సిద్ధార్థు రైడ్ వీళ్ళంతా ఒక ఎనిమిది మంది వీళ్ళొక స్నేహితుడు ఈ ఉప్పు రమ్నారెడ్డి అనే వ్యక్తి డోసిఆర్కి వెళ్తున్నారు మన మలయాల్ పోలీస్ స్టేషన్లో ఇతని మీద గతంలో వాళ్ళు దొంగతనాల కేసులు తర్వాత ఒక వన్ ఇయర్ ఒక త్రీ ఇయర్స్ యూజ్ చేసుకున్న మీడియా కూడా పదార్శాలలో నేరాలు చేస్తూ ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఈ ఇలా స్నేహితులను బెదిరించడం తాగడానికి డబ్బులు ఇవ్వని లేకపోతే మోటార్ సైకిల్ ఇవ్వని లేకపోతే నేను ఇక్కడ అది చేసినా అక్కడ అది చేసినా నాకు గౌరవం ఇవ్వాలి రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది వీళ్ళని కొట్టడము అది చేయడము లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ వీళ్ళ దోశలలో ఏంటంటే అందరిని కొట్టడం ఒకవేళ తర్వాత ఈరోజు ఏంటంటే ఆ సెకండ్ తారీఖు రోజు బండి సిద్ధార్థ ఒక హల్దీ ఫంక్షన్ ఉంది హల్దీ ఫంక్షన్ అప్పుడు కూడా అతను మధ్యాహ్నం వచ్చేసి అక్కడ మోటార్ సైకిల్ తిప్పుకుంటాను డ్యూషన్ చేస్తాం తర్వాత సాయంత్రం వీళ్ళు రాజస్థాన్ హోటల్ దగ్గరికి పోతే అక్కడ కూడా మళ్ళీ వీడు అక్కడే ఉంటారు అక్కడే ఉంటారు వీళ్ళని వేరిస్తాం బేరించి మనం చంపుతాం రాని చెప్పి చేసిన తర్వాత దాంట్లో ఏంటంటే అతన్ని మనం మాట్లాడదాం రా అని చెప్పి కొత్త ఈశ్వర్ అని ఉండగట్టు మెట్ల దగ్గరకి తీసుకెళ్తాం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఈ ఏ వర్ణ సిద్ధార్థు కొత్త ఈశ్వరు మరియు ఊరినయ్ ఈ ముగ్గురు కలిసి మాట్లాడే క్రమంలో ఏంటంటే ఇతన్ని బండ మీద వదిలేనప్పుడు బండ బండ తొడిపోతే దెబ్బలు తాకి అక్కడే చనిపోతుంది చనిపోయినా కాదే వీళ్ళు ఫోన్లో మీద నిందితులు ఏ వన్ టూ గే ఎయింది అందులో తర్వాత ఈ మన తెలిసింది దర్యాప్తు జరుగుతుంది మీద సరే ట్రాక్టర్ ఉన్నట్టు సమాచారం ట్రాక్టర్తో సాయంత్రం

Orang Wada itu makanan lawati. Kata pelawat itu.